ఇటీవల ఎఫ్బిఐ సెక్యూరిటీస్ ఎక్స్చేంజ్ కమిషన్ అంటే అమెరికాలో ఉన్న సెబీ సెబీఈక్విబులెంట్ సంస్థ అవినీతి జరిగిందని అదాని గ్రూపు ఇక్కడి ముఖ్యమంత్రి ట్వంటీ ట్వంటీ లో ఉన్న ముఖ్యమంత్రి గారికి ఏడు వందల యాభై కోట్ల రూపాయలు పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం ఇచ్చారని అక్కడ వాళ్ళు కేసులు పెట్టి ట్రయల్ కూడా మొదలు పెడుతున్నారు కానీ ఇక్కడ మాత్రం ఏమి జరగనట్టే అప్పటి ముఖ్యమంత్రి అయినా ఇప్పటి ముఖ్యమంత్రి అయినా వ్యవహరిస్తున్నారు చంద్రబాబు గారు అయితే అసెంబ్లీలో ఈ వ్యవహారం గురించి మాట్లాడుతూ కనీసం అదాని అన్న పేరు ఉచ్చరించడానికి కూడా భయపడ్డారు అదాని అన్న పేరు మాట్లాడడానికే మీకు అంత భయం అయితే ఇక మీరు ఏ చర్య అయినా ఎలా తీసుకుంటారు ముఖ్యమంత్రి గారు అని అడుగుతున్నాం అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే నా పేరు ఎక్కడైనా ఉందా జగన్మోహన్ రెడ్డి అన్న పేరు ఎక్కడైనా ఉందా లేక ఎవరైనా మీకు ఫోన్ చేసి చెప్పారా జగన్మోహన్ కింద డబ్బిచ్చాము అని అతి తెలివిగా మాట్లాడారు దీన్ని అతి తెలివి అనుకుంటున్నారో అప్పుడు ముఖ్యమంత్రిగా ఎవరున్నారో రెండు వేల ఇరవై ఒకటిలో అందరికీ తెలుసు మీకు కూడా తెలుసు మరి ఎవరున్నారో తెలియనట్టు ఆ పేపర్లలో చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని వాళ్ళు పేర్కొంటే ఇక జగన్మోహన్ రెడ్డి గారు కాక ఎవరవుతారు దీన్ని మీరు అతి తెలివి అనుకుంటున్నారో లేక వెటకారం అనుకుంటున్నారో మాకు తెలియదు కానీ ఇది మాత్రం వెర్రితనం లాగా అనిపిస్తుంది ఈ వెర్రివాడ ఐదు సంవత్సరాలు మన రాష్ట్రాన్ని పాలించింది అని ప్రజలు అనుకోగలరు జాగ్రత్త ఇంత అవినీతి జరిగినా కూడా ఈ డీల్ గురించి ఈ డీల్ ని రద్దు చేయటం గురించి ఇంతవరకు ఆంధ్ర రాష్ట్రం ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం అంటే ఇప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండి చంద్రబాబు గారు అప్రూవ్ చేసిన పవర్ డీల్స్ అన్ని క్యాన్సల్ చేయటం జరిగింది మరి చంద్రబాబు గారు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పవర్ డీల్ లో అక్రమం జరిగింది అని మేము చెప్పటం కాదు అమెరికాలో ఉన్న సంస్థలు చెప్తుంటే కనీసం దాని మీద ఎన్క్వైరీ వేయాల్సిన అవసరం లేదా ఈ డీల్ ని క్యాన్సల్ చేయాల్సిన అవసరం లేదు లేదా ప్రజలకు సమాధానం చెప్పాలి రూపాయి తొంభై తొమ్మిది పైసలకు పక్క రాష్ట్రాలలో అదే పవర్ నమ్ముతూ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి ఆంధ్ర రాష్ట్రం డీల్ చేసుకుంది అంటే మరి ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద ఆ యాభై పైసల భారం పడదా అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద ఈ పడే ఈ భారం ప్రతి నెల వాళ్ళు ఎలక్ట్రిసిటీ బిల్స్ హైక్ అవ్వవా అంటే ఈ భారం ప్రజల మీద పడినా పర్వాలేదని చంద్రబాబు గారు చెప్తున్నారా ట్రాన్స్మిషన్ కాస్ట్ ఉండవు అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు మరి ట్రాన్స్మిషన్ కాస్ట్ లేకపోతే గుజరాత్ ఇచ్చిన అదే రూపాయి తొంభై తొమ్మిది పైసలకే మన రాష్ట్రానికి కూడా ఎందుకు ఇవ్వలేదు ఆ యాభై పైసలు మాత్రం ఎందుకు ఎక్కువ చెల్లిస్తున్నారు మీరు చెప్తున్నారు ట్రాన్స్మిషన్ కాస్ట్ ఉండవు అని కానీ మీ హయాంలోనే మీ దగ్గర పనిచేసిన విద్యుత్ శాఖ వాళ్లే రూపాయి డెబ్బై పైసలు ట్రాన్స్మిషన్ కాస్ట్లు పడతాయి హిడెన్ కాస్ట్లు పడతాయని వాళ్ళు చెప్తుంటే మరి దీని మీద మీరేం సమాధానం చెప్తారు చంద్రబాబు గారు ఏం ఎన్క్వైరీ వేస్తారు అసలు ఏ యాక్షన్ తీసుకోకపోతే ఈ భారం అంతా పడేది ఆంధ్ర రాష్ట్ర ప్రజల నెత్తి మీద కదా ఎలక్ట్రిసిటీ బిల్స్ హైక్ అయ్యేది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు కాదా మరి ఇంత మంది నాయకులు ఇంత మంది ఎమ్మెల్యేలు ఉండి ప్రజల మీద ఇంత భారం పడుతుంటే మరి మీకు కనీసం చీమ లేదా అది కూడా ఇరవై ఐదేళ్ల పీరియడ్ కోసం మీరు లాక్ ఇన్ ఈ ప్రైస్ ని అంటే అంటే ఇరవై ఐదు సంవత్సరాలు ఈ భారం ఆంధ్ర రాష్ట్ర ప్రజల నెత్తిన పడాల్సిందే ఒకప్పుడు సోలార్ పవర్ ఛార్జెస్ తొమ్మిది రూపాయలు పది రూపాయలు ఉన్నాయి కొన్ని సంవత్సరాల క్రితం ఇప్పుడు దాని ఛార్జెస్ రూపాయి తొంభై తొమ్మిది పైసలే అని ఆ ప్రైస్ కే గుజరాత్ వాళ్ళు సైన్ చేసుకున్నారు అని అర్థం అవుతుంది ఒకప్పుడు పది రూపాయలు ఉన్న చార్జెస్ ఇప్పుడు రూపాయి తొంభై తొమ్మిది పైసలు పడిపో జరిగింది మరి రెండు సంవత్సరాలలో ఆ రూపాయి తొంభై తొమ్మిది కాస్త యాభై పైసలకే పడిపోతదేమో రూపాయికే పడిపోతదేమో ఆ అడ్వాంటేజ్ మీరు పాస్ ఆన్ చేయరా ప్రజలు మాత్రం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు కట్టాల్సిందేనా ఎందుకు కట్టాలి మరి డీలా డీల్ పట్టిన పీడ జగన్మోహన్ రెడ్డి గారేమో చంద్రబాబు గారు చేసుకున్న పవర్ డీల్స్ ని క్యాన్సల్ చేసేసారు అసలు లాంగ్ టర్మ్ డీల్స్ చేసుకోకూడదు అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈయన ఈ ఇరవై ఐదు సంవత్సరాలకు లాంగ్ టర్మ్ డీల్ ఎందుకు చేసుకున్నారో జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి ఏ బేసిస్ మీద చంద్రబాబు డీల్స్ క్యాన్సల్ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు మనకు తెలియదు కానీ తెలిసిన విషయం ఏమిటంటే ఏ డీల్ లోనైనా ఒక అవినీతి జరిగింది అన్న ఆరోపణలు ఉంటే ఆ డీల్ ని క్యాన్సల్ చేసే అవకాశం ఉంది మరి ఈ డీల్ లో ఇంత స్పష్టంగా అక్రమం జరిగింది అవినీతి డబ్బు చేతులు మారింది అని ఎఫ్బిఐ చెప్తుంది ఎఫ్బిఐ చెప్పక ముందు మీకు కూడా తెలుసు కదండి మీ మంత్రి గారే పయావుల కేశవ్ గారు కేసు కూడా వేశారు కదా ఇది చాలా పెద్ద కుంభకోణం ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అన్యాయం జరుగుతుంది అప్పుడు అంతంత గట్టి గట్టిగా అరిచారు మరి ఈ డీల్ ఎందుకు క్యాన్సల్ చేయటం లేదు అవినీతి జరిగిందని మీరు తెలుసు మీకు తెలియడమే కాకుండా ఎఫ్బిఐ వాళ్ళు కూడా దాన్ని నిర్ధారించారు మరి ఇన్ని ఆధారాలు ఉండి కూడా ఈ డీల్ ని మీరు క్యాన్సల్ చేయటం లేదు అంటే ఎందుకు చేయటం లేదు అని అడుగుతున్నాం మీకు కూడా ఏమైనా డబ్బులు అందాయా చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారేమో చంద్రబాబు గారి డీల్స్ క్యాన్సల్ చేశారు కానీ చంద్రబాబు గారికి మాత్రం ఇంత పెద్ద డీల్ ని ఇన్ని అవకతవకలు ఉన్నాయని తెలిసి కూడా ఈ అదాన్ని డీల్ ను క్యాన్సల్ చేయడానికి సంకోచిస్తున్నారు దేనికని జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కూడా ఆధారాలు ఉన్నాయా అప్పుడు అవినీతి జరిగింది ఆ పవర్ డీల్స్ లో కాబట్టి నేను చేసేస్తున్నాను చేసేసారా అంటే మీరు అప్పుడు అవినీతికి పాల్పడ్డారా మరి ఇప్పుడు అవినీతి జరిగిందని తెలిసినా కూడా మీరు ఊరుకున్నారు అంటే ఏమనుకోవాలి దీని ద్వారా చంద్రబాబు గారు సమాధానం చెప్పాలి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు సమాధానం చెప్పాలి ఏ జగన్మోహన్ రెడ్డి గారిని అయితే ప్రజలు దించారో అదే ప్రజలు ఓట్లేస్తే మీరు గెలిచారు దయచేసి అది గుర్తు పెట్టుకోండి ఇలా అడ్డదిడ్డంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు అన్యాయం చేస్తే మాత్రం ప్రజలు ఊరుకోరు ఇప్పటికే చంద్రబాబు గారు ఒకసారి ఆరు వేల కోట్ల రూపాయలు ఇంకోసారి పదకొండు వేల కోట్ల రూపాయలు మొత్తం పదిహేడు వేల కోట్ల రూపాయల భారాన్ని ఎలక్ట్రిసిటీ బిల్స్ ద్వారా ప్రజల నెత్తిన మోపి వాళ్ళ నుంచి రక్తం పిండి మరి వసూలు చేయడానికి సిద్ధపడ్డారు కారణం ఏమి అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పిదాలు అని చెప్తున్నారు ఇప్పటికే జనం మీద అంత భారం పడుతుంది పదిహేడు వేల కోట్ల రూపాయల భారం ఆంధ్ర రాష్ట్ర ప్రజల దగ్గర నుంచి ఎలక్ట్రిసిటీ బిల్స్ ద్వారా మీరు వసూలు చేయబోతున్నారు చేస్తున్నారు మొదలు కూడా పెట్టారు ఈ నెల నుంచి మొదలు కూడా పెట్టారు మరి అలాంటప్పుడు ఈ సోలార్ పవర్ కూడా ప్రజలు అదనంగా డబ్బులు కట్టాలనా ఎందుకు కట్టాలి ఇందుకేనా మీకు ఓట్లేసింది ఇంత అక్రమం జరిగి అని ఈ డీల్ లో మీకు ఇంత స్పష్టంగా తెలుస్తున్నా కూడా చంద్రబాబు గారు ఏమీ చేయటం లేదు అంటే ప్రజలు మిమ్మల్ని క్షమించారు దయచేసి ఇప్పటికైనా చెప్తున్నా చంద్రబాబు గారు ఈ డీల్ చేయండి ఈ డీల్ ని క్యాన్సిల్ చేయండి అందులో భాగంగానే సెంట్రల్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ కి కూడా మేము లేఖ రాయడం జరుగుతుంది సెంట్రల్ రెగ్యులేటరీ సెంట్రల్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ఇస్ అ సెంట్రల్ బాడీ ఇంటర్ స్టేట్ ఎలక్ట్రిసిటీ ట్రాన్స్మిషన్ ట్రేడింగ్ టారిఫ్స్ ఇవన్నీ రెగ్యులేట్ చేసే బాడీ కనీసం వాళ్ళైనా జోక్యం చేసుకుని ఈ డీలు అక్రమము అని అని తేల్చి అదాని గ్రీన్ కి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చేసుకున్న డీల్ ని క్యాన్సల్ చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది